మధ్యలో నుండి మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Thank you, Lord. Thank you, Master. Hallelujah. Thank you, Lord.
ఇహాషలామాంది హాసి యమాంది హాషియా హియం హకీరా షింది మన్ సి హాల్ హెమ్.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచండి.
Spiritual realm be cleared in the name of Lord Jesus Christ of Nazareth.
నా దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Amen. Thank you, Lord. Thank you, Lord.
Thank you, Lord.
Thank you, Lord.
Jehovah.
Thank you, Master. Glory, glory, thank you, Lord. Glory to your name.
Thank you, Lord.
భయపడక. ఈ మహిమను మోయడం అంటే మామూలు సంగతి కాదు.
Yes,
అది జ్ఞాపకం ఉంచు.
Thank you.
ఆమె నన్ను వాడను, ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను.
అవునన్నా.
ఈరోజు నా పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను.
Yes, Lord.
ఈ దినము మీరు మరవకండి.
Take
ఇది మరవలేని దినము.
Thank you, Lord.
మోషేకి ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను.
Thank you, Lord Jesus.
దీపా వింటున్నా?
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇక ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా. కానీ మీరందరూ రక్షింపబడ్డారులే,
Thank you Lord.
మీకు ఏ ఆపద రాదు. మందసమే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా
Jaya unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తావు, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు, సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి.
Amen.
దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో.
Amen.
వీరందరూ నాతోనే బ్రతుకుతున్నారు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా వ్యభిచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారణలతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలు వేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోనూ దేవదూతలతోనూ కెరూబులతోనూ సురూబులతోనూ పరిశుద్ధుడు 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 అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారిప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీళ్ళు లోక జ్ఞానంతో ఉన్నారే, వాళ్ళకి ఏ జ్ఞానం చూపించాలి ఇప్పుడు?
ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి మేమే శరీరంలోకి ఉండి మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు. నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని వారిలో నా జ్ఞానాన్ని ఉంచి, వారిలో వివేకాన్ని ఉంచి, అనేక గొప్ప కార్యాలు చేసి వారికి ఫలాన్ని ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి వారిని గొప్ప చేసి వారి శరీరానికి వాళ్ళ శరీరం ద్వారా నాకు మహిమ తీసుకురావాలని నేను అనుకున్నానే. కానీ వాళ్ళు సాతానికి ఘనత తెస్తున్నారు. హృదయ ఆలోచనలో తప్పిపోతున్నారు, తలంపుల్లో తప్పిపోతున్నారు. మా పోలిక చొప్పున మనుషుల్ని సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్, ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా సీను? నేనిచ్చానా చెప్పు.
No Lord. No Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు?
సాతాను చెప్పిన మాట ఎక్కువ విన్నారు.
ఆమె వచ్చి అబద్ధాలు చెప్పుద్దా సీను నా ముందు? ఇశ్రాయేలు జనాంగము అలాగే చేశారు. భూమి మీద నరమాతలు చెయ్యడము చూస్తున్నాను. చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు, చాలా పాపం చేశారు. నా పిల్లలని తప్పు మార్గంలోనికి నడిపిస్తారా? వారిని బాగు చేయడానికి, బాగా చూసుకోవడానికి, వారి అవసరతలు తీర్చడానికి నేను లీడర్ని సిద్ధపరిస్తే వారి అనుభవంతో వారి జ్ఞానంతో నా పిల్లల్ని పోషిస్తారా? వదులుతానా? తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు.
నా ముందుకే వచ్చి నేను ఎలాంటి వాడినో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అని అంటే నేను ఏం చెప్పుకోను? వాళ్ళకి ఏమని నేను జవాబు ఇవ్వాలి? సాతాను ఊరిలోకి పడడానికి సిద్ధమవుతున్నారే గాని నా తట్టు తిరగడానికి సిద్ధమే అవ్వట్లేదు. పర్వాలా, నీ పక్షమున ఇతని కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. భారభరితమైన కిరీటమును స్తుతి వస్త్రాన్ని ఇతని మీదకు నేను విడుదల చేస్తున్నాను. మహోన్నతుడివి, మహాగణుడవి, భయంకరుడు ఉన్న దేవా, ఇదిగో నీ నామమున భద్రపరిచి నీ నామమున వీరిని నీకు అంగీకరిస్తున్నాను. దుష్టుడి విషయంలో గాని ప్రతి విషయంలోనూ ఇతనికి జయము కలుము కలుగును గాక, ఈ కుటుంబాలకి మీ కాపుదల వచ్చును గాక అని ఆకాశంలోనికి రిలీజ్ చేస్తున్నాను. నాకు అసాధ్యమైనది ఏదీ లేదనియు సమస్తము నాకు అనుగ్రహించిన విధముగా అతని కొరకు నీ మహిమని, నీ ఘనాన్ని, నీ ఘనతను, దాగి ఉంచిన ధనాన్ని సమస్తమును ఈ దినమున నేను రిలీజ్ చేస్తున్నాను.
Thank you, Lord.
నీ పక్షమున ఇతని గురించి విజ్ఞాపన చేస్తున్నాను. నా తండ్రి, నీవును నేను ఏకమై ఉన్నలాగున ఇదిగో వీరిని కూడా మనతో ఏకము చేస్తున్నాము.
Thank you, Lord.
ఇదిగో వీరి ఆత్మలను నీ చేతికే అర్పించుకుంటున్నాను. ఈ కుటుంబాన్ని కాపాడుకుంటూ తీసుకొచ్చి నీ చిత్తముతో ఇతన్ని నిలబెట్టమని నీ నామమును అడుగుతున్నా.
Thank you, Lord. All the glory and honor to you.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి.
బామ్రోయిం, నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not, I'm not a woman, I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా. దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినడానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుదామా అని ఎదురు చూస్తావు. నువ్వు నేను నీకు ఏ మాట ఇచ్చినానో ఆమె ఆ మాటకి ఇంకా హకాయం దబ్రియా హాయల్ హకాయం కాయ్ ఇంకా లైఫ్ ఉంది. కుడికి గాని ఎడమకి గాని తిరగకుండా ఉంటే తప్పక నువ్వు చెప్పిన మాట నిన్ను చేకూరుస్తుంది. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. Ish ruach ish అగ్ని. మూడు సంవత్సరాల క్రితము ఈమె దగ్గరికి వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కొలవగలుగుతారా?
Five. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషమును పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడదువు. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
మెటల్ దస్కల్వాటి యదానా. మెటల్ దస్కల్వాటి యదానా. మెటల్ దస్కల్వాటి యదానా. మెటల్ దస్కల్వాటి యదానా. హితేరేరి హితేరేరి కుబాఓరి కుమి ఓరి ఓరి షీర్ దబారే కివోత్ అడోనాయ్ అలక్ నిగ్లా. కివోత్ అడోనాయ్ అలక్ నిగ్లా. ఓరి ఓరి షీర్ దబారే కివోత్ అడోనాయ్ అలగ్ నిగ్లా. కివోత్ అడోనాయ్ అలగ్ నిగ్డా. మిజోట్ మిజోట్ ఒలమిన్ హమీదబార్. మిజోట్ ఒలమిన్ హమీదబార్. మిజోట్ ఒలమిన్ హమీదబార్. మేకుటెరెట్. ఆ జీవితం కోసము ముందుగా నిర్ణయించుకున్నారు.
Ephesians one five.
One five, sorry.
మరల చదవండి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం. Ephesians chapter one verse five. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించి.
మరలా చదవండి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం, Ephesians chapter one verse five. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని.
Trumpet.
Trumpet. Amen.
This is the fourth sounding of the trumpet.
దీనికి సమయం అన్నది లేదు. అని మీద మరి ఓకే, ఇది నాకు కామన్ ఇది.
Thank you, Lord.
Thank you.
Thank you, Lord.
Ephesians one five
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనము.
ఒకసారి చ- చదవండి.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు.
ఇక్కడికి వచ్చి మీ అందరినీ సైట్ కొడుతున్నాను. మరి నేను సైట్ కొడుతున్నాను, ఒక్కరైనా పడకుండా పోతారా అని. హ్మ్?
అందుకే వీలు వేసి ఈలు వేసి పిలిచారు లార్డ్.
ఒకసారి ఎవరిని వేస్తారా?
Prithvi. All what the devil will say is you are like an angel, and people start believing it.
ఒకసారి నువ్వు ఆలోచించావనుకో, ఆదాము అవ్వ ఏదైనా తోటలో ఉన్నారంటే ఆ ఏదైనా తోట ఎంత చక్కగా ఉంటుందో.
If you start thinking, imagine if Adam and Eve were there in the Garden of Eden, how beautiful, how wonderful it would have been.
ఎటు చూసినా ఎటు చూసినా పచ్చటి చెట్లు, మంచి పువ్వులు, పువ్వులు కూడా పాటలు పాడుతూ ఉంటాయి. నువ్వు ఎటు తిరిగితే పువ్వు కూడా అట్లా తిరుగుతూనే ఉంటది అది.
Such beautiful place, the flowers also will turn to the direction of what you're looking.
ఆ వాటర్ సౌండ్ కూడా ఎంత చల్లగా వినిపిస్తూనే ఉంటది. ఆ చెట్టు లోపల మధ్యలోనే వాటర్ ప్రవేశిస్తూ ఉంటది.
And there is so beautiful waterfalls, and even waters is there between the bark or between the branches of every tree. It's so beautiful.
okay, అందులో అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కానీ లోపల గింజనే ఉండదు.
There are so many fruits and there is no seed inside the fruit.
అది ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉంటుందో.
So much of joy will be there in that place.
మహిమ కలిగిన శరీరంతో ప్రతిరోజు వచ్చి వాళ్ళతో ఆడుకునేవాడిని అని దేవుడు అంటున్నారు.
The Lord always used to come with his glorious body and come and play with Adam and Eve.
ఎంత చక్కగా వాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తూ వాళ్ళు ఎటు ఎటు తిరుగుతున్నారా చూస్తూ అలాగే సంతోషపడేవాడిని.
There used to be so much of joy in God when he saw Adam and Eve playing and then interacting.
అప్పుడు ఒకానొక సమయం వచ్చింది, ఇంత చక్కగా ఉన్నారు కదా, సరే వీరికి ఒక మాట వేసి చూద్దాము అని, ఇదిగో ఈ తోట చెట్ల ఫలంలో నువ్వు ఏదైనా తిను, కానీ అక్కడున్న పండు మాత్రం తినొద్దు.
Then there was a time. And the Lord was saying, let me test this people and say, and he gave only one instruction. See, you can eat any fruit, but do not eat of this particular fruit.
కదా. ఇప్పుడు కూడా అక్కడ అని చెప్తాం చూసారా, దాని మీదనే దంచి మాట్లాడతారు.
And when the Lord said there, that's where the, the emphasis goes.
నేను వెళ్తానంటే ఎందుకు వద్దన్నారు?
When I said I will go, why did they deny my going?
కొట్టడమో ఏదో విధంగా చేసి నిన్ను బాధ పెట్టి బాణాలు విసిరి నిన్ను ఈ ఈ కాపుదల నుండి బయటికి లాగడానికి చూస్తాడు.
The devil uses all strategies, all cunning schemes to pull you out of the protection which God gives you. He will use any person for that.
కానీ దేవుడు ఏం చేస్తారు?
But what will God do?
దేవదూతలకు ఆజ్ఞ ఏమని ఇస్తారు? అతనికి ఒక దెబ్బ కాదు కదా, ఒక బాధ కూడా రాకుండా చూసుకొని ఆజ్ఞ ఇస్తారు.
But God will charge his angels to ensure that not a single scourge of the tongue or any hurt or insult or any calamity comes upon the person.
మరి ఆ కాలంలో ఆ